శ్రోతలందరికీ నమస్కారం అండి. divya chebutunna kathalu మీకు స్వాగతం. ఈరోజు నేను వినిపించబోతున్న కథ, మీరు వినబోతున్న కథ పేరు బదిలి. ఇది జూన్ ఇరవై తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సాక్షి ఆదివారం పుస్తకంలో ప్రచురించబడింది. వద్దు, నాకిష్టం లేదు. వెరీ స్ట్రేంజ్, అందరూ ప్రమోషన్ కోసం ఆరాటపడతారు, మీరు ఆశ్చర్యంగా ఉందే. ప్రమోషన్ వరకు ఓకే, ప్రమోషన్ వచ్చిందంటేనే పక్కన ట్రాన్స్ఫర్ ఉంటుంది. అలా వెళ్ళటం నాకు. అయినా ప్రైవేట్ జాబ్లో ఓ బ్రాంచ్ నుండి ఓ బ్రాంచ్కేగా ప్రమోషన్. మీరు ఎంచుకున్న చోటుకు వేయించుకోండి, అనుకూలమైన చోటుకి వెళ్ళండి, అంతేగాని ప్రమోషన్ ఎందుకొద్దు? ఏ ఉద్యోగంలోనైనా ఈ బదిలీలు మామూలేగా. మళ్ళీ మధ్యలో బదిలీ కావాలంటే ఉండదు, ఆలోచించుకోండి. శ్రేయోభిలాషులు, ఆఫీస్ మేనేజర్ ఎంత నచ్చజెప్పాలని చూసినా వినలేదు సుమబాల. ప్రమోషను, ట్రాన్స్ఫరు ఆగిపోయాయి. తండ్రి లేని పిల్ల ఏ బాధ కలగకుండా చూసుకోవటమే తల్లిగా తన బాధ్యత. విదూష ఇప్పుడు ఆరో క్లాస్ చదువుతోంది. సుమబాల ఆఫీస్ నుండి ఇంటికి వచ్చింది. తనకంటే ముందే వచ్చి పక్కింట్లో ఆడుకుంటున్న విదూషను తీసుకువచ్చి స్నానం చేయించి హోంవర్క్ చేయించాలి. విదూషను తీసుకురావటానికి వెళ్ళింది. అక్కడ సింధూరతో ఆడుతోంది విదూష. ఎంతగానో చక్కగా కిలకిల్లాడుతూ నవ్వుతూ గంతులేస్తూ ఆడుతున్న విదూషను తీసుకొని రాలేక అలాగే సింధూర వాళ్ళమ్మతో తను ఆఫీస్ విషయాలు, లోకాభిరామాయణం మాట్లాడుతూ కూర్చుంది. విధూ, చీకటి పడుతోంది, హోంవర్క్ చేసుకోవాలి, పదనానా. లేచి సింధూరకు బై చెప్పి తల్లి వెనకే వచ్చేసింది. ఇంటికి వచ్చాక సుమబాల ఇంటి పనిలోనూ విదూష హోంవర్క్లోనూ బిజీ అయిపోయారు. దాదాపు గంటన్నర తర్వాత ఇద్దరూ భోజనానికి కూర్చుని విదూషను, విధూ, ఏంటి విశేషాలు అడిగింది. స్కూల్ విశేషాలు చెప్పినవి తక్కువే కానీ సింధూర గురించి చెప్పిన విషయాలే ఎక్కువ ఉన్నాయి. విదూష ఏం చెప్పినా విని ఆమెను అంచనా వేయటం సుమబాలకు అలవాటు. సింధూరతో తను ఎలా ఆడుకుంది, సింధూర ఎలా తినేది, ఎలా మాట్లాడేది ఎంతో సంతోషంగా ఏకరవు పెడుతోంది. ఆ సంతోషం చూస్తూనే సుమబాల మనసు గతంలోకి తొంగి చూస్తోంది.
సవ్యసాచిది తనది పెద్దలు అంగీకరించిన ప్రేమ వివాహం. రెండేళ్లు ఆనందంగా గడిచాయి. తమ కలల పంట కడుపులో ఉండగానే సవ్యసాచి తనను వదిలేసి పైలోకాలకు పోయాడు. ఆ దుఃఖంలోంచి బయటికి రావటానికి ఇన్ని సంవత్సరాలు పట్టింది. సవ్యసాచికి ఓ పెద్ద ప్రైవేట్ లిమిటెడ్లో జాబ్. అన్ని రాష్ట్రాలలోనూ బ్రాంచులుండటం వల్ల తరచు కంపెనీలు ఉద్యోగాలు మారుతూనే ఉంటారు. సవ్యసాచి పోయాక ఆ ఉద్యోగం తనకిచ్చారు. పాప కోసమైనా కన్నీళ్లు తుడుచుకొని జాయిన్ అయింది. తల్లిదండ్రులకు వాళ్ళు ఉన్న ఊళ్ళోనే కాలక్షేపం కనుక వారిని తీసుకొని రాలేదు. పైగా తీసుకువస్తే తన గురించి దిగులు పడుతూ తనను రెండో పెళ్లి కోసం ఇబ్బంది పెడతారు. అందుకే వాళ్ళని సెలవుల్లో కలవడమని. కానీ తోడులేని ఒంటరి ప్రయాణం, సింగిల్ పేరెంట్గా తన అవస్థలు, పాపను పెంచటంలో తను పడే పాట్లు ఓ గ్రంథాన్ని వ్రాయొచ్చు. ఇంకా ఇంటా బయట ఎన్నో సమస్యలు తట్టుకుంటూ, మధ్యలో దూరిపోయి భయపెట్టేసే అపరిచితులను దాటుకుంటూ, తప్పించుకుంటూ బాధపెట్టే ఎన్నో అనుభవాలు విదూష నుండి కూడా. పాప విదూష యూకేజీలో ఉండగా ఓ స్కూల్లో జాయిన్ చేసింది. అక్కడ విశాలాక్షి అనే పాపతో స్నేహం కుదిరింది విదూషకు. ఎంతో చనువుగా చక్కగా ఉండేవారు. విశాలాక్షి ఇల్లు తమ ఇంటికి రెండు ఇళ్ల అవతలే కాబట్టి ఎప్పుడూ విశాలాక్షితోనే ఉండేది విదూష. వాళ్ళ నాన్న ఉంటే విదూషను బండి మీద ఎక్కించుకొని తిప్పేవారు. తను ఎక్కడ తిప్పగలదు? ఆఫీసు, ఇంటి పని, అప్పటికే అలసట. పాపం ఏదో కాలక్షేపం చేస్తోందిలే అనుకుంది. విశాలాక్షి తింటేనే తినేది, తను పడుకుంటేనే పడుకునేది. స్కూల్ లేని సమయంలో తప్ప దాదాపు వాళ్ళింట్లోనే ఉండేది. రెండేళ్లలో విడదీయరాని బంధం. విశాలాక్షి తండ్రికి గవర్నమెంట్ జాబ్ ట్రాన్స్ఫర్ అయింది. విశాలాక్షితో పాటు వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ రోజు విదూష ఏడ్చిన ఏడుపు తను ఇప్పటికీ మర్చిపోలేదు. అమ్మా విసా కావాలమ్మా అంటూ కిందపడి ఏడుస్తూ ఉంటే ఏం చెయ్యాలి? అనుబంధాలు పెంచుకోకూడదని చెప్పటానికి ఆమె వినటానికి ఎంత వయసని? రెండు రోజులు ఆఫీస్కి సెలవు పెట్టి అమ్మమ్మ దగ్గరకు షాపింగ్లకు తిప్పాక వారం రోజులకు కాస్త తెప్పరిల్లింది. స్కూల్కి వెళ్తోంది. రెండో తరగతిలో శశికళతో విదూషకు చక్కని స్నేహం కుదిరింది. ఒకరితో ఒకరు కలిసి హోంవర్క్ చేసుకోవటం, కలిసి ఐస్ క్రీంలకు డబ్బులు తీసుకుపోవటం, ఇద్దరూ కలిసి ఏవో గుసగుసలు, నవ్వులు.
మరే మరే అంటూ ఎన్నో ముచ్చట్లు, కేరింతలు, ఆట వస్తువులు, బిల్డింగ్ కట్టే క్లిప్స్, బొమ్మను తయారు చేయండి అనే చార్ట్లు, ఆట, పాట, డాన్సు. రెండేళ్లలో శశికళ నాన్నకి ట్రాన్స్ఫర్ అయింది. ఇక విదూష ఏడ్చిన ఏడుపు సుమబాల మనసును పిండేసింది. గుండెను కుదిపేసింది. ఏం చెప్పి ఎలా చెప్పి ఓదార్చాలి? తనకైనా బుద్ధి ఉండక్కర్లా? ఒకసారి జరిగాక జాగ్రత్త పడాలిగా? ఇంత స్వచ్ఛమైన మనసు ఇన్నిసార్లు గాయపడితే ఈ పిల్ల ఏమైపోతుంది? ఏం చేయాలి? ఎలా జాగ్రత్త పడాలి? అసలు స్నేహాలు చేయకుండా ఎలా ఉంటాం? ప్రతిసారీ ఇలా భంగపడి ఏడిస్తే ఎలా? పిల్లలంతా ఇలాగే ఉంటారా? సున్నిత మనస్కులైన ఇలాంటి పిల్లలకు ప్రత్యేక శిక్షణ, చికిత్స అవసరమా? మరి అవన్నీ ఎవరిస్తారు? ఎక్కడికి వెళ్ళి ఎవరిని అడగాలి? సుమబాలకు ఆలోచనలతో మనసు కలచివేస్తోంది. విదూషను కాపాడుకోవటం ఎలా? ఎవరైనా వ్యసనాల బారి పడకుండా తమ పిల్లలను ఎలా కాపాడుకోవాలి అని ఆలోచిస్తారు. తను స్నేహం చేయకుండా ఎలా కాపాడుకోవాలి అని ఆలోచిస్తోంది. స్కూల్లో విదూష ఎవరితోనూ స్నేహం చేయకుండా సరైన జాగ్రత్త కోసం తనే దగ్గరుండి దింపటం, స్కూల్ వదిలిన వెంటనే ఎవరితోనూ మాట్లాడకుండా తీసుకొచ్చేయటం అలవాటు చేసుకుంది. నాలుగు రోజుల నుండి విదూష దిగులుగా ఉండటం గమనించింది. గుండె గుభేల్మంది. విధూ, ఏమైందిరా అలా ఉన్నావ్? అమ్మా, ట్రాన్స్ఫర్ అంటే ఏంటమ్మా? ట్రాన్స్ఫర్ అంటే బదిలీ. ఉద్యోగంలో ఉన్నవారిని ఓ ఊరు నుండి మరో ఊరికి ఉద్యోగ సేవలు ఆ ఊరిలో వారికి అందించాలని పంపిస్తారు. అలాగే చాలా బదిలీలు, డబ్బు బదిలీ అంటే మనీ ట్రాన్స్ఫర్, అలాగే పేపర్స్, ఇంకా మాట పూర్తి కాకముందే అసలు ఉద్యోగంలో ట్రాన్స్ఫర్లు ఉండకూడదమ్మా. నేను పెద్దయ్యాక పెద్ద ఆఫీసర్నై ఈ బదిలీలు లేకుండా చేస్తానమ్మా అంటూ ఏడ్చింది. సుమబాలకు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ట్రాన్స్ఫర్ అంటే ఇష్టమైన వాళ్ళని వదిలేసి వెళ్ళటమని అంతే నాకు తెలిసిందమ్మా. అసలు ఈ బదిలీలు ఉండకూడదమ్మా. మా స్కూల్లో శాంతారాంగాడు నాలాగనే ఫస్ట్ ర్యాంకర్. ఇద్దరం కలిసి పోటీపడి చదువుతున్నాం. ఫస్ట్ యూనిట్లో తను ఫస్ట్, సెకండ్ యూనిట్లో నేను, తర్వాత నేను ఇలా చక్కగా పక్కపక్కనే కూర్చొని కంబైన్డ్ స్టడీ చేసేవాళ్ళం. కానీ వాళ్ళమ్మకి ప్రమోషన్ వచ్చి ట్రాన్స్ఫర్ అయింది. అమ్మ ఉన్న చోటే శాంతారాం ఉండాలిగా, వెళ్ళిపోతున్నాడు. నేను ఎవరితోనూ స్నేహం చేయకూడదమ్మా. చేస్తే వాళ్ళు నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నారమ్మా. ఇక అంతే, ఎవ్వరూ వద్దు నాకు అంటూ గదిలోకి వెళ్ళి పడుకుంది అన్నం తినకుండా. భగవంతుడా, ఇప్పుడేం చేయటం? ఏడ్చి ఏడ్చి కళ్ళు వాచిపోయి తెల్లవారి స్కూల్కి వెళ్ళలేకపోతే తను సెలవు పెట్టాల్సి వచ్చింది.
మనసులో ఇంత సున్నితత్వం ఉండటం మంచిదే కాని మన ఉనికే ప్రశ్నార్థకం అయ్యేలా కాదేమో! మరోసారిలా జరిగితే? ఈ సంఘటనల పర్యవసానం భవిష్యత్తులో విదూష ఆలోచనల్లో జరిగే మార్పుల ఫలితం ఎలా ఉంటుంది? మంచా? చెడా? సింధూరతో విదూష స్నేహమూ బలపడుతుంది. కేవలం సింధూరతో విదూష స్నేహం కోసమే ప్రమోషన్ వద్దనుకుంది. ట్రాన్స్ ఫర్ వల్ల విదూషకు కొత్త వాతావరణంలో సంతోషంగానే ఉంటుందా? సింధూర మరో విదూషలాగా ఏడ్చి మారాం చేస్తే? ఆ తల్లికి ఎంత కష్టం? ఆ చిన్న మనసుకి ఎంత గాయం? తన పిల్ల విషయంలో జరిగింది సింధూర విషయంలో జరక్కూడదు. సింధూర విదూషను చాలా ఇష్టపడుతోంది. అందుకే ప్రమోషన్, ట్రాన్స్ ఫర్ వదులుకుంది. కానీ ఇద్దరినీ సున్నితంగా నొప్పి తెలీకుండా వేరు చేయాలి. ఏదో చేయాలి. ఏం చేయాలి? ఆలోచిస్తోంది సుమబాల. విదూ! ఈరోజు సెలవు పెట్టాం గదా! మనమో చోటికి వెళ్దామా? కరుణామయి వికలాంగుల సంక్షేమ ఆశ్రమం దగ్గర బండి ఆపి లోపలికి తీసుకెళ్ళింది విదూషను. అక్కడ అన్ని రూముల్లోనూ పిల్లలు. అందరూ వికలాంగులే. మానసిక వికలాంగులు, శారీరక వికలాంగులు. భయం భయంగా చూసింది విదూష. అందరికీ తను తెచ్చిన స్వీట్స్, పళ్ళు ఇప్పించింది సుమబాల. అక్కడ కన్వీనర్ తో మాట్లాడుతూ కూర్చుని విదూషను పరిశీలిస్తోంది. విదూష ఏదో కొత్త ప్రపంచాన్ని చూస్తున్నట్లు చూస్తూ మనసులో దేన్నో నింపుకోవటానికి ప్రయత్నిస్తోంది. వాళ్ళ దగ్గరకు వెళ్ళటానికి భయపడుతోంది. వాళ్ళల్లో కొంతమంది బయట ప్రపంచంతో సంబంధం లేనట్లుగా వీళ్ళు వచ్చినా పళ్ళు తింటూ కూర్చున్న చోటనే విరిగిపోయిన బొమ్మలను ఏదో తోచినట్లుగా ఆడిస్తూ ఆడుకుంటున్నారు. కానీ కొంతమంది శారీరక వైకల్యం కలిగిన పిల్లలు మాత్రం విదూషతో మాట్లాడ్డానికి చాలా ఉత్సాహంగా ముందుకు వచ్చారు. వాళ్లతో బిడియంగా, కొత్తగా ఫీలవుతూ చేయి కలిపింది విదూష. సాయంత్రం వరకు అక్కడే ఉండి విదూషను ఇంటికి తీసుకువచ్చింది. విదూ! వీరికి వేరే ప్రపంచం తెలీదు. కొంతమందికి స్నేహం చేయటమూ తెలీదు. పసితనం ఓ శాపంలా బతుకుతారు. కేవలం ఎవరు అన్నం పెడతారా? బిస్కెట్ ఇస్తారా? తిందామా? ఎంత దైన్యం కదా! అమ్మానాన్నలు ఉండరా అమ్మా? అమ్మగానీ, నాన్నగానీ ఉంటే వాళ్ళిక్కడుంటారా చెప్పు? వాళ్ళని చూశాక నువ్వు ఎంత అదృష్టవంతురాలివి అనుకోవాలి. అయినదానికి కానిదానికి ఏడ్చి అమ్మను బాధపెట్టకూడదు. స్నేహం చేయదల్చుకుంటే రోజూ అక్కడికి వెడదాం. నీ స్నేహం వాళ్ళకి పంచు. ఆనందపడతారు. అంతేగాని ఫ్రెండ్స్ వెళ్ళిపోయినప్పుడల్లా ఏడుస్తావెందుకు? దీని ద్వారా ప్రకృతి నీకేం చెప్పదల్చుకుందో అది విను. అందరితోనూ స్నేహం చేయమని, కేవలం ఏ ఒక్కరితోనో కాదని సందేశం ఇస్తుందేమో! ఏడుపు మానేస్తే అది వినబడుతుంది. మామూలు మాటల్తో చెప్తే ఏమీ అర్థం కాదని ఇక్కడికి తీసుకువచ్చా.
మరి వీళ్ళంతా నాతో స్నేహం చేసి ఎప్పటికీ ఉంటారా? విదూష మనసులో ఎన్నో ఆలోచనలు. తెలుసుకో, పదిసార్లు ఇక్కడికి వచ్చావనుకో వాళ్లే నీ ప్రియనేస్తాలవుతారు. ఇంకొంచెం పెద్దయ్యాక వాళ్ళ కోసం నువ్వేమైనా చేయగలనేమో అనే ఆలోచన నీకే వస్తుంది. విదూష ఆలోచనల్లో శాంతారాం వెనుకపడ్డాడు. హమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంది సుమబాల. కానీ రోజూ అక్కడికి వెళ్ళటం కుదరదుగా అంది. సాయంత్రం రిలాక్స్ అవుతున్న సమయంలో సింధూర వాళ్ళ అమ్మగారు రావటం సుమబాలకు ఆశ్చర్యం కలిగించింది. ఏమిటి విశేషాలు? మీ విదూష మా సింధూర కలిసి మా ఇంట్లో ఆడుకుంటున్నారు. మీతో ఓ విషయం మాట్లాడాలని వాళ్లకు తెలియకుండా వచ్చాను అంది. సుమబాల గుండె మళ్ళీ గుభేల్మంది. మాది హోటల్ వ్యాపారమని మీకు తెలిసిన విషయమే కదా? అవును తెలుసండి. ఇక్కడ బిజినెస్ సరిగ్గా సాగట్లేదు. అందుకని హైదరాబాదు వెళ్ళి అక్కడ బిజినెస్ చేద్దామని మా వారు అంటున్నారు. అయితే ఫ్రెండ్స్ దూరమైనప్పుడల్లా విదూష, ఆమెతో పాటు మీరు తల్లడిల్లిపోవటం విన్నాను. ఇప్పుడు మళ్ళీ అదే రిపీట్ అయితే విదూష గురించి బాధగా ఉంది. సింధూర కొత్త ప్లేస్ కాబట్టి ఎంజాయ్ చేస్తుంది కాబట్టి ప్రాబ్లం లేదనుకుంటున్నాను. మరి సుమబాల దేనికైతే భయపడి ఆరు నెలల క్రితం ట్రాన్స్ఫర్ వద్దనుకుందో అదే తన కళ్ల ముందు ప్రత్యక్షమవ్వటం భయం కలిగించింది. కానీ మెల్లగా, మీరు ఉద్యోగస్తులు కాదు కాబట్టి ఈ సమస్య రాదు. నా వల్ల వస్తే సింధూర బాధపడుతుందనుకొని ఆ బాధ మీరు పడకూడదనే అనుకున్నాను ఇన్నాళ్ళు. తెలుసు మీకు చెప్పకుండా మేం వెళ్ళిపోవచ్చు. కానీ మీరు ప్రమోషన్ కూడా వద్దనుకున్నారు మన పిల్లల కోసం. అందుకే చెప్పటానికి వచ్చాను. ఈ విషయం సింధూరకు చెప్పలేదు. చెబితే విదూషకు ఎక్కడ తెలుస్తుందో అని. నిజమే, ఇది తెలిస్తే విదూషను తలుచుకుంటే ఒళ్ళు జలదరిస్తుంది. ఇప్పుడు ఆర్థిక సంవత్సరం మధ్యలో ట్రాన్స్ఫర్ కావాలన్నా ఇవ్వరు. ఎలా? పిల్లలను పసితనంలో ఏ ప్రభావమూ పడకుండా పెంచటం ఇంత కష్టమా? అందరి పిల్లలు విదూషలా లేరు. ఇలా ఉన్న పిల్లలను కాపాడే తీరాలి. అప్పుడే సమాజం పట్ల సున్నితమైన అవగాహనతో మెలుగుతారు. లేదంటే ఒక కసితో ఇక ఆలోచన లేక నేను చూసుకుంటాలేండి అని మాత్రం అనగలిగింది. ఆమె వెళ్ళిపోయింది. విధూ, నాకు బదిలీ అయింది. నీ పుట్టినరోజు సందర్భంగా నీకో సర్ప్రైజ్ గిఫ్ట్. ఎక్కడికమ్మా? ఏంటమ్మా అది? ప్లీజ్ చెప్పవా? విదూష సంతోషం చూసి తేలిగ్గా ఊపిరి పీల్చుకుంది. చూపిస్తా పద. ఇద్దరూ కలిసి వెళ్లారు. ఇదిగో కొత్త ఇల్లు, మనకోసమే. ఇక్కడ మనకోసం.
వావ్! కరుణామయి వికలాంగుల సంక్షేమాశ్రమం. మొన్న ఈ ఆశ్రమానికి వచ్చాంగా, మరి ట్రాన్స్ఫర్ అన్నావు? అవును, బదిలీ. అక్కడి నుండి ఇక్కడికి ఇంటి బదిలీ, ఆలోచనల బదిలీ, ఆశయాల బదిలీ, పరిస్థితుల బదిలీ. అంటే ఏంటమ్మా, సింధూరుని తెద్దామా? అలాగే. ఏ పిల్లల్లోనూ లేని ఓ ప్రత్యేకత నీలో ఉంది. అది తోటి వారిని ప్రేమను పంచటం, ప్రేమ పంచిన వారి పట్ల తపన పడటం. అందుకే నువ్వు ఉండాల్సిన చోటిదే. నీ ప్రేమ తపన వీరితో స్నేహం చేసి వీరికి పంచు. ఏదో ఒకరోజు నువ్వు మదర్ తెరిసా అంతటి దానివవుతావో లేదంటే మార్గం మారుతుందో కాలం చెబుతుంది. అందుకే ఆశ్రమానికి పక్కనే ఇల్లు తీసుకున్నాను. మరిది బదిలీనేగా? అమ్మా, అదిగో నాకిష్టమైన బ్లూమింగ్ మైండ్ స్కూల్. అవును, అందులో చేరు. నీ సాయంత్రాలు ఖాళీ సమయాలు ఆశ్రమంలో, ఓకేనా? మరి సింధూరా? ముందు నీకు నచ్చితే సింధూరను తీసుకువద్దాం, సరేనా? విదూష తలూపటం చూసి తేలికైన మనసుతో ఆశ్రమం వంక చూస్తూ నిట్టూర్చింది సుమబాల. కానీ రోజూ అక్కడి పిల్లలతో కలిసిపోయి ఆడుతూ పాడుతూ ఉన్న విదూషతో పాటు తను పాలు పంచుకుంటూ తనలో తను చూసుకుంటూ విదూషకు కాదు తనకే ఒంటరితనపు దుఃఖం నుండి కొత్త జీవితానికి బదిలీనేమో. కథ ఇక్కడితో సమాప్తం. తల్లి తన బిడ్డకున్న అతి సున్నితమైన వ్యసనాన్ని ఎంత చక్కగా మార్పు తీసుకొచ్చి తీసుకొచ్చింది, తీసుకురావటానికి ప్రయత్నించింది కూడా.
ఇక్కడ నాకు చాలా నచ్చిన విషయం ఏమిటంటే, తల్లి ఏమాత్రం కూడా ఎలాంటి శిక్ష కానీ ఎలాంటి దండన కానీ విధించకుండా తన కూతుర్ని చాలా తెలివిగా ఒక చక్కటి దారిలోకి తీసుకొచ్చింది. ఆ కూతురి సున్నితమైన మనస్సుని ఎంత చక్కగా ఆవిడ మలిచిన తీరు నాకు చాలా బాగా నచ్చింది. అంతేకాదు, చాలా ఓర్పుగా సహనంతో తన కూతుర్ని ఎంతో చక్కగా పెంచుతుంది ఆవిడ. అందుకే అంటారు, తల్లికి ఓర్పు ఎక్కువ, సహనం ఎక్కువ, ప్రేమ ఎక్కువ అని. రేపు తిరిగి మరొక చక్కటి కథతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు మరి. నమస్కారం.